తమిళ సినీ ఇండస్ట్రీలో నిర్మాతల మండలి సంచలన నిర్ణయాలు తీసుకుంది. అడ్వాన్స్లు తీసుకుని షూటింగ్లు పూర్తి చేయని నటీనటులపై కొరడా ఝుళిపిస్తోంది. ఆగస్టు పదిహేను తర్వాత కొత్త సినిమా షూటింగ్లన్నింటినీ కూడా నిలిపివేసింది నిర్మాతల మండలి. పెండింగ్ లో ఉన్న సినిమాలు పూర్తి చేసిన తర్వాతే కొత్త సినిమాల షూటింగ్లు జరపాలి అంటూ తీర్మానించింది. పెండింగ్ మూవీస్ అలాగే ఇచ్చిన అడ్వాన్స్లపై నిర్మాతలను నివేదిక అడిగింది మండలి. ఇకపై ఒక సినిమా పూర్తయిన తర్వాతే మరో సినిమాకి కాల్ షీట్ ఇచ్చేలా ఏర్పాట్లు చేస్తున్నారు. ఏ హీరో హీరోయిన్ కూడా ఇకపై అడ్వాన్స్లు తీసుకోవడం నిషిద్ధం. నటుడు ధనుష్ తీరుపై నిర్మాతల మండలి ఆగ్రహం వ్యక్తం చేస్తోంది. అడ్వాన్స్లు తీసుకుని షూటింగ్లు పూర్తి చేయట్లేదంటూ ధనుష్ పై ఫిర్యాదులొచ్చాయి. ఇకపై నిర్మాతల మండలి పర్మిషన్ ఉంటేనే ధనుష్ సినిమాలకు గ్రీన్ సిగ్నల్ లభిస్తుంది. మా ప్రతినిధి మురళి మరింత సమాచారం అందిస్తారు. మురళి, చాలా కఠినమైన నిర్ణయమే తమిళ సినీ ఇండస్ట్రీ తీసుకుంటోందని చెప్పుకోవచ్చు. అయితే ఎలాంటి రెస్పాన్సెస్ వస్తున్నాయి ప్రొడ్యూసర్స్ కౌన్సిల్ తీసుకుంటున్న ఈ డెసిషన్స్ కి?
అంటే ఇక్కడ సినిమా మొదలు పెట్టినప్పటి నుంచి పూర్తి అది విడుదలయ్యే వరకు కూడా బర్డెన్ అంతా కూడా ఎక్కువగా నిర్మాతల నిర్మాతలపైనే ఉంటుంది. అయితే ఇటీవల కాలంలో ప్రముఖ హీరోల నుంచే ఈ సమస్య అనేది ఎక్కువగా వస్తుంది. సో ఇటీవలే మనం చూసాం, విశాలకు సంబంధించి అతను ప్రొడ్యూసర్ కౌన్సిల్ ప్రెసిడెంట్ గా ఉన్నప్పుడు నిధుల గోల్మాలకు సంబంధించి అక్రమాలకు పాల్పడ్డాడన్నటువంటి కారణంగా అతని పైన కూడా నిషేధం విధించింది. అయితే ఇప్పుడు ఇది మాత్రం వేరే కోణం, అంటే ముందుగానే అడ్వాన్స్ తీసుకుంటారు, కానీ ఆ తర్వాత డైరెక్టర్లకు ఆ నిర్మాతలు ఎవరైతే ముందుగా అడ్వాన్స్ ఇచ్చారో వాళ్ళ సినిమాలకు సంబంధించి డేట్స్ మాత్రం ఇవ్వడం లేదు. మళ్ళీ కొత్తగా ఎవరైనా సరే ఇతర సినీ పరిశ్రమలు అంటే తెలుగు సినీ పరిశ్రమ కావచ్చు, కన్నడ కావచ్చు, మిగిలినటువంటి పరిశ్రమలకు అప్పటికప్పుడు అడ్వాన్స్ తీసుకుని వాళ్లకు డేట్స్ ఇస్తున్నారు. కానీ ఏళ్ల తరబడి తాము ముందుగా ఒప్పందం చేసుకున్న విధంగా అడ్వాన్స్ తీసుకున్నటువంటి సినిమాలకు మాత్రం కాల్ షీట్ ఇవ్వడం లేదనేది ఇప్పుడు ప్రధానంగా వస్తున్నటువంటి ఆరోపణ. చాలా మంది ప్రొడ్యూసర్ల నుంచి ముఖ్యంగా ధనుష్ పైనే ఎక్కువగా ఈ ఫిర్యాదులు అనేవి రావడంతో ఇవాళ ధనుష్ తో పాటు మిగిలినటువంటి నటీనటులు ఎవరైతే అడ్వాన్స్ తీసుకుని కాల్ డే కాల్ షీట్స్ ఇవ్వకుండా ఉంటారో వాళ్ళపైన ఈ నిర్ణయం తీసుకున్నారు. అందులో ప్రధానంగా ధనుష్ పేరే ఆ లేఖలో ప్రొడ్యూసర్ కౌన్సిల్ విడుదల చేసినటువంటి ఆ లేఖలో ఆ పేరును కూడా
కారణం ఏంటి? ధనుష్ అంటే ఎన్ని సినిమాలకి అడ్వాన్సులు తీసుకుని షూటింగ్స్ ని కంప్లీట్ చేయట్లేదు అంటూ ఆ లేఖలో ఉంది.
అంటే విడివిడిగా వచ్చినటువంటి ఫిర్యాదుల మేరకు ఇప్పటి వరకు కూడా దాదాపు ఆరుగురు నిర్మాతల నుంచి డేట్స్ తీసుకున్నారు. అది కూడా ఐదారు సంవత్సరాల నుంచి కూడా పెండింగ్ లో ఉన్నటువంటి సినిమాలు ఉన్నాయి. అయితే ఇప్పుడు ఆ విడుదల చేసినటువంటి లేఖలో ఎవరైతే మీ దగ్గర అంటే నిర్మాతలకు ఒక సమాచారం కూడా ఇచ్చింది, ఎవరైతే మీ దగ్గర నుంచి డేట్స్ కోసం అడ్వాన్సులు తీసుకున్నారో సినిమాకు డేట్స్ ఇస్తామని వాళ్ళందరి వివరాలు కూడా ప్రొడ్యూసర్ కౌన్సిల్ కి ఇవ్వాలని, అంటే అఫీషియల్ గా మొత్తం కూడా ఇవన్నీ కూడా నమోదవుతాయి. ప్రొడ్యూసర్ కౌన్సిల్ లో ఆ చార్ట్ ఒకటి ఏర్పాటు చేస్తారు. ఆ చార్ట్ లో ఎవరెవరు ఏ నిర్మాతల దగ్గర ఎన్ని సినిమాలకు అడ్వాన్స్ తీసుకున్నారు అనేటటువంటి ఒక డేటా వచ్చిన తర్వాత క్లియర్ పిక్చర్ వచ్చేటువంటి అవకాశం ఉంది. ఇప్పటి వరకు కూడా ఫిర్యాదు చేయనటువంటి నిర్మాతలు కూడా ఉన్నారు. ఇప్పటి వరకు ఫిర్యాదు చేసినటువంటి నిర్మాతలు మాత్రమే ఆరు సినిమాలకు సంబంధించి ధనుష్ అడ్వాన్స్ తీసుకున్నారని సమాచారం ఉంటే మిగిలినటువంటి వారందరూ కూడా వచ్చి ఫిర్యాదు చేస్తే ఆ లిస్టు పెరిగేటువంటి అవకాశం ఉంది.
ధనుష్ తో పాటు మిగిలినటువంటి వారు కూడా ఈ జాబితాలో చేరేటువంటి అవకాశం ఉంది. వారందరిపై కూడా ఈ నిర్ణయం తీసుకుంటారు. ఇకపై ఎవరు సినిమా తీయాలన్నా కూడా ధనుష్ తో ముందుగా నిర్మాతల మండలి అనుమతి తీసుకోవాలి. సో ఇప్పటి వరకు ఉన్నటువంటి పెండింగ్ ప్రాజెక్ట్స్ ఏవైతేనో
అయితే మురళి, కేవలం ధనుష్ మాత్రమే కాదు, ఇక నుంచి అసలు అడ్వాన్స్లు ఇవ్వడమే నిషిద్ధం అని అంటున్నారు. ప్రాక్టికల్లీ అది వర్కౌట్ అవుతుందా?
అంటే ఒక సినిమా కంటే అడ్వాన్స్ తీసుకుని రెండో సినిమా మొదలు పెట్టాలంటే సమాచారం అనేది ముందుగా ప్రొడ్యూసర్ కౌన్సిల్ దగ్గర ఉంటే ఇట్లాంటివి పునరావృతం కాకుండా ఇట్లాంటి ఇబ్బందులు మళ్ళీ లేకుండా చేసేందుకు అవకాశం ఉంటుందని మొత్తం కూడా ఆ డేటా ఇవ్వాలని కోరుతూ ఉన్నారు. ఒకవేళ రెండో సినిమా చేయాలంటే మాత్రం ఖచ్చితంగా తమ వద్ద సమాచారం ఉంటేనే దీనిపైన మేము ఏదైనా చర్యలు తీసుకునేందుకు అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా సినిమా పూర్తి కాకుండా అడ్వాన్సులు తీసుకోవద్దు, అలా అడ్వాన్సులు కూడా ఇవ్వద్దు అనేటువంటి నిర్మాతల మండలికి, అలాగే తీసుకుంటే కనుక వారిపై నిషేధం పెట్టేటువంటి విధంగా చర్యలు తీసుకునేందుకు కూడా నిర్మాతల మండలి సిద్ధమవుతుంది. ఆ విధమైనటువంటి చర్చ ఇప్పుడు జరిగింది. సో మొత్తం ఈ డేటా అంతా కూడా అందరూ కూడా ఎవరైతే నిర్మాతలు అడ్వాన్సులు ఇచ్చారో ఏ ఏ నటీనటులకు అవంతా కూడా మొత్తం సమాచారం ఇచ్చిన తర్వాత ఒక లిస్ట్ ప్రిపేర్ ప్రిపేర్ చేసిన తర్వాత అందులో ఎక్కువ సినిమాలకు ఎవరు అడ్వాన్స్ తీసుకున్నటువంటి విషయం తెలుస్తుంది. ఆ తర్వాత వాళ్ళపై ఎలాంటి చర్యలు తీసుకోవాలనేది కూడా ఒక నిర్ణయం తీసుకుంటామని కూడా ప్రొడ్యూసర్ కౌన్సిల్ ఇవాళ తీర్మానించింది.
Right, thank you Murali. So అది తమిళనాట తాజాగా సినిమా పరిశ్రమకు సంబంధించి ప్రొడ్యూసర్స్ కౌన్సిల్ తీసుకుంటున్న కొత్త నిర్ణయాలు. ఒక సినిమాకి అడ్వాన్స్ తీసుకుని ఆ సినిమాని పూర్తి చేసిన తర్వాత మాత్రమే మరో సినిమా అడ్వాన్స్ తీసుకోవాలి తప్పితే సినిమాల్ని పెండింగ్ లో పెట్టి వరుసగా అనేక సినిమాలకి అడ్వాన్స్లు తీసుకోవడం అనేది ఇకపై ఏ హీరో హీరోయిన్ విషయంలోనైనా నిషిద్ధం అని చెప్పి ప్రొడ్యూసర్స్ కౌన్సిల్ తీర్మానిస్తోంది.